ఆవిరి నీళ్ళు చూసారా మగ్గింది. దుంప కూడా ఉడికిపోయి ఉంటుంది పాటి. చూడండి, అది చేసాను చూసారా, ఉడికిపోయింది దుంప. మగ్గితే మగ్గితేనే ఉడికిపోయింది. అదిగో స్మూత్గా వెళ్ళిపోతుంది స్పూను. అది చూసారా, నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది ముక్క కూడా. పావు కిలో పెండ్లం, పావు కిలో వంకాయలు, పావు కిలో టమాటాలు, ఇంకో రెండు స్పూన్లు కారపొడి, తగినంత సాల్ట్, కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది. చూసారా, టమాటా నేను పక్కన మగ్గబెట్టుకున్నా, అంటే ముక్క ఉడకదేమో అని. టమాటా కూడా మగ్గాలి ఇలాగా. ఇంకా నేను కల్లుప్పు వాడతాను చూసారా. చూసారా, ఉన్నాయి తగినన్ని నీళ్ళు. దగ్గరికి ఉడికిందంటే సూపర్ ఉంటుంది కర్రీ. అన్నీ ఉడికిపోయినాయి చూసారా, ఉడికిపోయినట్లోనే నీళ్ళు వేసాను. కర్ర పెండలం కాదు ఇది, పెండలం. పెండలాల్లో రకాలు ఉన్నాయి. కర్ర పెండలం అంటే అది కోసు అది అమ్ముతారు, తంపటేసి అమ్ముతారు కాల్చినవి, అవి కర్రపెండలం అంటారు, అవి తింటారు. ఇది ఉట్టి పెండలం అన్నమాట. ఇది పొడవుగా ఉంటుంది, పాములాగా ఉంటుంది. పెండలం కర్రీ. Curry ready.